ఇక మిర్చి బాధలు, పొగాకు బాధలు, అంటే మిర్చి పొగాకు పండించినటువంటి రైతు బాధలు పగవాడికి కూడా రానటువంటి పరిస్థితులు ఇవాళ ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దాపురించినాయి. జగన్ గారు వెళ్తేనేమో నీకేం పని, నువ్వు వెళ్ళి ఏం చేస్తావు, జగన్మోహన్ రెడ్డి సినిమా సెట్టింగ్ల యాత్రలో అధికారంలో అధికారం లేనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తానంటేనేమో అడ్డంకులు సృష్టిస్తారు. పోనీ మీరు వెళ్తున్నారా అంటే మీలో ఒక్కడంటే ఒక్కడు వెళ్ళి చచ్చేవాడు లేడు, ఆదుకుని చచ్చేవాడు లేడు ఒక్కడు. జగన్మోహన్ రెడ్డి గారు మిర్చి ఆడికి వెళ్తున్నప్పుడు, మిర్చి ఆడికి వెళ్ళే వరకు కూడా అక్కడ మిర్చి ఆడి అంటే మిర్చి పండించేటువంటి ప్రాంతంలో ఉన్నటువంటి ఎంపీ కేంద్ర మంత్రిగా ఉంటాడా? కేంద్రంతో ఒక్కరోజు కూడా మాట్లాడ్డా? రైతుల దగ్గరికి వెళ్ళి ఒక్కరోజు కూడా పరామర్శించరా? ఒక్కడంటే ఒక్కడు ఎమ్మెల్యే కానీ, ఎంపీ కానీ, కేంద్ర మంత్రి కానీ, లేదా రాష్ట్ర మంత్రి కానీ ఎవడన్నా జగన్ గారు వెళ్ళే వరకు మిర్చి ఆడికి ఒక్కడెళ్ళి రైతుల గురించి అజగనుకున్నాడా? కేంద్రంలో ఒక్కడన్నా మాట్లాడా? మీరేమన్నా మార్కెట్ ఇంటర్వెన్షన్ సబ్సిడీ ఇచ్చి ఎక్కడన్నా కొనుగోలు చేశారా? ఆ రైతు రేటు పెంచే గిట్టుబాటు ధర వచ్చేట్టుగా ఒక్కడంటే ఒక్కడన్నా పనిచేసి చచ్చాడా అని అడుగుతున్నాను. మీరు పని చేయరు, రైతుల్ని పట్టించుకోరు, రైతు పంట కొనరు, రైతుకు గిట్టుబాటు ఎవరు. జగన్ వెళ్తే ఏడుస్తారు జగన్ మీద పడి. ఇవాళ పొగాకు కోసం వెళ్ళాడు. వెళ్తే పొగాకు రైతాంగం గురించి వెళ్తే అక్కడికి పచ్చమోకన ఒక పాతిక మందినో ముప్పై మందినో అక్కడికి పంపిస్తారు, రెచ్చగొట్టి గట్టిగా డబ్బు ఇస్తారు, మీకెందుకు మేము చూసుకుంటామని చెప్పి చెప్తారు. చుట్టూ పోలీసులను పెడతారు తుపాకులు ఇచ్చి. అక్కడి నుంచి వాళ్ళు రాళ్ళు వేస్తారు. ఏంటంటే ఆడవాళ్ళకి అవమానం జరిగింది. ఎవడికి ఆడవాళ్ళకి అవమానం? ఎవడో టీవీ డిబేట్లు తిడతాను రోజు. అసలు మేము మీ టీవీలో ఏంటి కూలిచ్చి మరీ జగన్మోహన్ రెడ్డి గారిని పచ్చి బూతులు తిట్టిస్తున్నాయి కదా. ఒక్కరోజు ఒక్క ఒక్కటంటే ఒక్కరోజు ఈ టీవీ ఫైవ్లో కానీ, ఏబిఎన్లో కానీ, ఈటీవీలో కానీ, మహా న్యూస్ కానీ, నైన్ కానీ, డబల్ నైన్ కానీ, లేకపోతే బిగ్గు కానీ, లేదా ఇట్లాంటి మీ అనుకూల ఛానల్స్ అన్నీ ఉన్నాయి కదా. ఈ మధ్య టెన్ టీవీ కూడా మీకే అనుకూలం అయిపోయినట్టుందిగా.
ఇట్లాంటి బీఆర్కే ఈ ఛానల్స్ అన్నింటిలో పది పదకొండు tdp అనుకూల ఛానల్ మీరు పెంచి పోషిస్తున్నటువంటి ఈ ఛానల్స్లో జగన్ గారిని తిట్టకుండా ఒక్క డిబేట్ ఏమన్నా ఉందా మీరు చెప్పండి. ఎందుకని మీరు ఈ పదకొండు మా ఈ పదమూడు మాసాల్లో జనానికి చేర్చొచ్చింది లేదు కాబట్టి ఇక జగన్ గారి మీద విషం చిమ్మటం, జగన్ గారిని తిడటం తప్పితే మీ ఛానల్స్ బతికేదే జగన్ గారి మీద కాదా అని నేను అడుగుతున్నాను. నేను చెప్పే ఈ పద పద పది పదకొండు ఛానల్స్ జగన్ గారి ఫోటో పెట్టుకుని జగన్ గారిని పెట్టుకునే కదా మీరు ఇంటికి భోజనం పట్టుకెళ్తున్నది, ఇంటికి బియ్యం పట్టుకెళ్తున్నది. జగన్ గారిని తిట్టకుండా, జగన్ గారి మీద విషం చిమ్మకుండా ఒక్క వార్త వస్తుందా మీ దాంట్లో? ఒక్క డిబేట్ జరుగుద్దా? పొద్దున సాయంత్రం సూర్యుడు లెగంగానే సూర్యుడు దిగంగానే మీ వ్యాపారం అంతా జగన్ గారి మీదే కదా. సర్లే జగన్ గారి పేరు మీద బతుకుతున్నారులే అని చెప్పని మేము కూడా సరదా పడుతున్నాం. ఇవాళ మామిడి రైతుల గురించి ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు. జగన్మోహన్ రెడ్డి గారు బంగారుపాలెం మ్యాంగో మార్కెట్ యార్డ్కి ప్రోగ్రాం పెట్టుకోగానే హెలికాప్టరు ల్యాండింగ్కి పర్మిషన్ ఎవరు? అతను ఎవడో చెప్తున్నాడు, మేము వంద మీటర్ల హెలికా హెలిప్యాడ్ ఇస్తే ఛాలెంజ్ చేస్తున్నా, వంద మీటర్లో మీరు మార్కెట్ యార్డ్కి బంగారుపాలెం మా మ్యాంగో మార్కెట్ యార్డ్కి వంద మీటర్లో మీరు పర్మిషన్ ఇచ్చి ఉంటే చూపించండి. తప్పుడు మాటలు, విష ప్రచారం, అబద్ధాలు, అసత్యాలు మాట్లాడుతూ వెంటనే క్యాబినెట్లో తీర్మానం చేస్తారు. క్యాబినెట్లో తీర్మానం ఏమని? జగన్ గారు బంగారుపాలెం వెళ్తున్నాడు కాబట్టి ఆ రోజు ట్యాబుల్ టేబుల్ ఎజెండాగా తీర్మానం చేస్తారు. రెండు వందల అరవై కోట్లు మామిడి తోతాపురి మామిడి రైతుకి నాలుగు రూపాయల సబ్సిడీ తరపున డబ్బు రిలీజ్ చేయడానికి ఆమోదిస్తున్నాము, బడ్జెట్ కేటాయిస్తున్నాము అని చెప్పి ఆమోదిస్తారు. వీళ్ళ సోకు చూడండి, అంటే ఎంతసేపు ఈ చంద్ర నారా చంద్రబాబు నాయుడికి ఈ ప్రభుత్వానికి పబ్లిసిటీ యావ తప్పితే, అబద్ధాల ప్రచారం తప్పితే. నేను సచివాలయంలో పనిచేస్తున్నటువంటి A B N, E T V, T V five, ten T V, B R K, S R K, ఇంకా చాలా తోతాపూరి ఛానళ్ళు ఉన్నాయి కదా, వీళ్ళందరికీ నేను అడుగుతున్నా, తొమ్మిదో తారీఖు జగన్ గారు అక్కడికి వెళ్ళంగానే రెండు వందల అరవై కోట్లు రిలీజ్ చేశామన్నారు కదా, ఇవాళ దాకా జీవో వచ్చిందా అని అడుగుతున్నాను. ఇప్పటిదాకా నేను మాట్లాడుతున్నంతసేపు జీవో చూపించగలరా ఎవడన్నా? మీరు ఎత్తుక్కోండి, సెక్రటరియట్లోనే ఉంటున్నారుగా మీరు అందరూ. ఈ రెండు వందల అరవై కోట్లకి జీవో వచ్చిందా? ఫైనాన్స్ కాంకరెన్స్ ఉందా? నిన్న రాత్రి దాకా ఫైనాన్స్ కాంకరెన్స్ ఉందా? దానికి బీఆర్ఓ రిలీజ్ చేశారా? ఎవరికన్నా ఇంతవరకు ఒక్కడంటే ఒక్క ఈ రాష్ట్రంలో ఒక్క రైతుకి, ఒక్క మామిడికాయ రైతుకి తొంభై శాతం అసలు వీళ్ళ పైచం చూడండి, పక్క పక్కన కూర్చుంటారు ముగ్గురు కుర్చీలు వేసుకుని. ఇక్కడ ఒకడు చెబుతాడు వ్యవసాయం అంటే తెలియనోడు, వ్యవసాయం అంటే ఎక్కడ ఏ పంటతో పంట పండుతుందో తెలియనోడు, ఎక్కడ రైతు కష్టంలో ఉన్నాడో ఒక్క ఊరు కూడా వెళ్ళనోడు, రైతు దగ్గరికి ఒక్కరోజు కూడా దెబ్బతిన్న రైతాంగం దగ్గరికి ఒక్కరోజు అంటే ఒక్కరోజు కూడా వెళ్ళి పరామర్శించినటువంటి విచిత్రమైన వ్యవసాయ శాఖ మంత్రి మాట్లాడతాడు. ఆరు లక్షల యాభై వేలు పంట పండేసింది, దాంట్లో ఎనభై శాతం మేము కొనేసాము ఇప్పటికని మాట్లాడతాడు. ఈ పక్కనే ఉన్నాడు అంటాడు ఇంకొకడు, ఆ మంత్రి అంటాడు పౌడర్ గీటర్ రాసుకుని మేము తొంభై శాతం కొనేసామంటాడు. అంటే ఈడు ఎనభై శాతం అంటాడు, ఈడు తొంభై శాతం అంటాడు. జగన్మోహన్ రెడ్డి గారిని మాట్లాడతాడు మీడియాలో, కోట్ల మంది ప్రజలు చూస్తుండగా. ఆడు వెళ్తున్నాడని మాకు ఏదో అంటున్నాడు, ఆడు ఈడు అని మాట్లాడుతున్నాడు జగన్ గారి గురించి. నేను అనలేనా? ఏరా ఒరే అని మిమ్మల్ని అనలేనా? మీ భాష మళ్ళీ జగన్ గారికి సంస్కారం నేర్పుతాక మాట. జగన్ గారి జీవితంలో మైకులు లేకుండా కూడా ఎవరిని ఆడు ఈడని మాట్లాడ్డాడు. మైక్ లేకుండా కూడా నాలుగు గోడల మధ్య కూడా ఆడు ఈడు అని మిమ్మల్ని సంబోధించడు. ఆఖరికి ఎవడైతే జగన్ ఆడు అని మాట్లాడుతున్నాడు మాట్లాడాడో ఆడి గురించి కూడా జగన్ గారు నాలుగు గోడల మధ్య కూడా ఆడు ఈడు అని మాట్లాడు. అతను ఆయన అని మాట్లాడతాడు. మీలాంటి శత్రువుల గురించి కూడా మీరు మాట్లాడతారు. ఈ పక్కన ఆయనేమో తొంభై పర్సెంట్ అంటాడు. ఎవడు నిజం? ఒకేసారి ఈ మంత్రిది నిజమా, ఆ మంత్రిది నిజమా అంటే వీళ్ళకేంటంటే అబద్ధాలు చెప్పడం అలవాటై నోటికి వచ్చింది మాట్లాడతారు.
ఎవడికన్నా ఒక్క రైతుకి నాలుగు రూపాయలు ఇచ్చారా మీరు? నాలుగు నయా పైసలు ఇచ్చారా? అమ్మఒడి ముక్కలు ముక్కలు వేస్తున్నారు కదా, పేరుకేమో పదమూడు వేలు అన్నారు అమ్మఒడిని. ఆ పదమూడు వేలలో అరవై ఐదు లక్షల మందికో అరవై లక్షల మందికి వేసామన్నారు. ఎవడికన్నా ఎంతమందికి, కనీసం లక్ష మంది కన్నా పదమూడు వేలు పండియా? ఇదో మాయా ప్రపంచం, మాయాజాలం, ఇంద్రజాలం. వేసామని చెప్తారు. ఒకటికి రెండు వేలు పడతాయి, ఒకటికి తొమ్మిది వేలు పడతాయి, ఒకటికి ఐదు వేలు పడతాయి, ఒకటికి ఏడు వేలు పడతాయి. పదమూడు వేలు వేసాం, అరవై లక్షల మందికి వేసాం. వారి డ్రామాలు మీ దగ్గర నేర్చుకోవాలి. ఈ దిక్కుమాలిన ప్రభుత్వం దగ్గర ఎలా వంచాలి, ఎలా మోసం చేయాలి అనేది మీ దగ్గర నేర్చుకోవాలి. అరవై లక్షల మందికి, ఎనభై మూడు లక్షల మందికి వేయాల్సిన చోట అరవై లక్షల మందికి వేసామని చెప్పి పదిహేను వేలు వేస్తామని ఎన్నికల ముందు చెప్పి, ఎన్నికలు అయిన తర్వాత ఏమో పదమూడు వేలు వేసి సిగ్గు లేకుండా, అది కూడా డబ్బులు మొత్తం ఏరు. ఎన్నాళ్ళు అయిపోయింది ఇయ్యకపోగా. ఇవాళ ఈ నాలుగు రూపాయలు మావాడి రైతుకి ఎవడికి వేశారు, ఏ రైతుకి వేశారని చెప్తున్నాను. నాలుగు పైసలు ఎవరికైనా వేశారా అని అడుగుతున్నాను. చూడండి, ఎన ఆరు లక్షల ఎనభై వేల టన్ను లక్షల టన్నులు, ఆరు లక్షల యాభై వేల టన్నులు పంట పండింది, ఎనభై శాతం పండి కొనేసామని చెప్పని ఈ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి చెప్తాడు. తొంభై శాతం కొన్నామేమో సివిల్ సప్లై శాఖ మంత్రి చెప్తాడు. జిల్లా కలెక్టర్ ఏం మాట్లాడాడు ఒకసారి చూడండి. జూలై ఏడో తారీఖున, ఈ నెల ఏడో తారీఖున ఆ జిల్లా కలెక్టర్,
చిత్తూరు జిల్లాలో ఒక మూడు లక్షల డెబ్బై ఐదు వేల మెట్రిక్ టన్ వరకు ప్రొక్యూర్మెంట్ ఒక ఆలోచన ఉంది. ఈ మూడు లక్షల డెబ్బై ఐదు వేల నుంచి ఇప్పుడు వరకు చూస్తే రెండు లక్షల చిత్తూరు జిల్లా
ఒక్క నిమిషం మళ్ళీ రిపీట్ చేయండి ఒకసారి, ఒకసారి రిపీట్. ఆయన కలెక్టర్ గారు అంటాడు, నేను చెప్పాక ఎదురుగాని. ఆ కలెక్టర్ గారు అందులో అంటాడు, ఏడో జూలై ఏడో తారీఖున నాతో చెప్పలా, బీబీసీ ఛానల్కి చెప్పాడు, సాక్షికి చెప్పలా, బీబీసీ ఛానల్కి చెప్పాడు. ఏమని చెప్పాడు? మూడు లక్షల చిల్లర కొనే ఆలోచన మాకుంది,
చిత్తూరు జిల్లాలో ఒక మూడు లక్షల డెబ్బై ఐదు వేల మెట్రిక్ టన్ వరకు ప్రొక్యూర్మెంట్ ఒక ఆలోచన ఉంది. ఈ మూడు లక్షల డెబ్బై ఐదు వేల నుంచి ఇప్పుడు వరకు చూస్తే రెండు లక్షల నలభై రెండు వేల మెట్రిక్ టన్ పూర్తి చేయడం జరిగింది. ఆల్మోస్ట్ అరవై ఐదు పూర్తి చేశాం.
ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ ఎంత శాతం అండి, ఎంత ఎంత శాతం అన్నాడు ఆయన? చెప్పండి ఒకసారి, ఆయన చూపించండి ఒకసారి.
చిత్తూరు జిల్లాలో ఒక మూడు లక్షల డెబ్బై ఐదు వేల మెట్రిక్ టన్ వరకు ప్రొక్యూర్మెంట్ ఒక ఆలోచన ఉంది. ఈ మూడు లక్షల డెబ్బై ఐదు వేల నుంచి ఇప్పుడు వరకు చూస్తే రెండు లక్షల నలభై రెండు వేల మెట్రిక్ టన్ పూర్తి చేయడం జరిగింది. ఆల్మోస్ట్ అరవై ఐదు శాతం మేము పూర్తి చేశాం.
అరవై ఏడు శాతమా? ఆల్మోస్ట్ అరవై ఏడు శాతం అని ఏడో తారీఖు చెప్తాడు. ఎనిమిదో తారీఖేమో ఏ రోజు ఒక్క రైతు దగ్గరికి కానీ ఎక్కడికి వెళ్లకుండా, ఒక రైతును పరామర్శించకుండా, దాని మీద ఏం మాట్లాడకుండా అసువుగా అలవాటు ప్రకారం అబద్ధం చెప్తాడు. ఎనభై శాతం అంటాడు. ఒకసారి చూడండి అతను ఏం చెప్తాడు.
ఇది ప్యూర్గా ఆర్టిఫిషియల్ క్రియేషన్.
నెక్స్ట్ అచ్చెన్నాయుడు
తొంభై శాతం ఆల్రెడీ కొనుగోలు జరిగిపోయింది.
సెవెంటీ పర్సెంట్ కొన్నారని మీరు ఆన్సర్ చేయండి. ఎనభై పర్సెంట్ పర్చేజ్ చేసాం లేదా?
ఎనభై శాతం పర్చేజ్ చేసామా లేదా? పైన ఏం చెప్తాడు చెప్పండి. పక్కన కూర్చున్న సివిల్ శాఖ
ఇది ప్యూర్గా ఆర్టిఫిషియల్ క్రియేషన్. తొంభై శాతం ఆల్రెడీ కొనుగోలు జరిగిపోయింది.
తొంభై శాతం కొనుగోలు చేసేసామని అతను అంటాడు. కలెక్టర్ ఏమో ముందు రోజేమో కలెక్టర్ ఏమో అరవై ఏడు శాతం అంటాడు. అసలు మీ అబద్ధాలకు పోయే కాలం రాదా అని అడుగుతున్నాను నేను. ఏం అబద్ధాలు, ఎవరిని మోసం చేస్తున్నారు అంటే లోకం చూడదనుకుంటారు ఇవన్నీ? అంటే అచ్చెన్నాయుడు ఏం చెప్తాడు, వ్యవసాయ శాఖ మంత్రి ఆరు లక్షల యాభై వేల టన్నులు బాగా పంట పండేసినది, దాంట్లో ఎనభై శాతం కొనుగోలు చేసిన అంటాడు. అంటే ఎంత, ఐదు లక్షల చిల్లర కొనుగోలు చేసేసానంటాడు. జిల్లా కలెక్టర్ ఏడో తారీఖు ఏం చెప్తాడు, రెండు లక్షల చిల్లర కొనుగోలు చేశామని అతను చెప్తాడు. ఆ పక్కన కూర్చున్నాడు తెల్ల తెల్ల బట్టలు వేసుకున్న అతను ఏం చెప్తాడు, తొంభై శాతం కొన్నానంటాడు. అంటే ఆరు లక్షల యాభై వేల తొంభై శాతం ఎంత అంటే ఆరు లక్షలు కొనేసామనే కదా.